Guys, welcome back to Dhana Sai official YouTube channel.
ఈరోజు మేము చేయబోయే recipe వచ్చేసి బొప్పాయి నిలవ పచ్చడిని ఈజీ మెథడ్లో ఎలా చేయాలో చెప్తున్నామండి. బొప్పాయి నిలవ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పచ్చి బొప్పాయి మేము తీసుకున్నామండి. పచ్చి బొప్పాయి ఒకటి, తగినంత కారం, తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి, వన్ టీ స్పూన్ ఆవాల పొడి ఆవాల పొడి అండి, హాఫ్ టీ స్పూన్ పసుపు. మనం తీసుకున్న కాయను బట్టి చింతపండు తీసుకోవాలండి. మేము ఈ కాయకి వంద గ్రాముల చింతపండు తీసుకున్నాం. ఇంత బొప్పాయికాయని తీసుకొని దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాంట్లో రెండు టీ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా ముక్కల్లో ఉప్పు పసుపు పట్టేలాగా కలుపుకొని దాంట్లో నీరు వచ్చేలాగా చేసుకోవాలి. ఆ నీటిని పిండుకోవాలి. చూడండి ఎలా చేయాలో. బొప్పాయి ముక్కలు బాగా కలిపిన తర్వాత వచ్చిన వాటర్ని ఈ చింతపండులో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నప్పుడు మీకు ఈ బొప్పాయి నీళ్ళు సరిపోకపోతే కొంచెం గోరువెచ్చని నీళ్ళని మీకు సరిపడినంత పోసుకొని ఇలా గుజ్జులాగా తీసుకొని పెట్టుకోవాలి. బొప్పాయి ముక్కల్లో ఉప్పు పసుపు వేసుకుని వాటర్ తీసేసిన తర్వాత మనం ఇలా చేసుకుంటున్నామండి. ఒక మనకి తగినంత కారం తగినంత కారం వేసుకుంటామండి. తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మెంతు పొడి హాఫ్ టీ స్పూన్ మెంతు పొడి వేసుకోవాలి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ మెంతు పొడి, వన్ టీ స్పూన్ ఆవు పిండి అండి, వన్ టీ స్పూన్ ఆవు పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న అన్ని బాగా కలుపుకోవాలి. బాగా అన్ని పట్టేలాగా, ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ముక్కలకి ఉప్పు కారం పట్టిన బాగా కలుపుకున్న తర్వాత చింతపండు, మనం కలుపుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, ఇది వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా మనం చింతపండు ఉప్పు కారం ఇవన్నీ బాగా పట్టేసిన తర్వాత, బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. తగినంత ఆయిల్, ఎవరికి సరిపడంత వాళ్ళు వేసుకోవాలండి. మా ముక్కలను బట్టి మేము ఇలా వేసుకుంటున్నామండి. ఇలా బాగా కలుపుకోవాలండి బాడీ నూనె పోసుకొని. పచ్చడి మొత్తం ఇలా కలిపిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను ఇలా కొంచెం కచ్చాపిచ్చాగా దంచుకొని ఇలా వేసుకోవాలండి. ఇది ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలను పొట్టు వలుచుకొని ఇవి కొన్ని వేసుకోవాలండి. ఇవి కూడా మొత్తం వేసుకున్న తర్వాత పచ్చడిని కలిపేసుకోండి. ఇలా కలుపుకోండి. మాకు మీకు మటుకి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మీకు నచ్చితే మా వీడియోపై కామెంట్ చేయండి.